హలో సమూహమా, welcome to Sandhya Sri vlogs. చూడండి, మా చెట్లో ఎన్ని పూలు కాసాయన్నమాట. కనకాంబరాలు, మల్లెపూలు. ఇవి దొంతె మల్లెపూలు అంటారు. అంటే ఒక్క మల్లెపూలోని 3 స్టెప్ లాగా ఉంటాయన్నమాట. నేనైతే చూసుకోలేదు, బాగా విడిగిపోయాయి. అందుకనేసి ఈరోజు వీక్ ఆఫ్ అనేసి వెళ్ళి కోసుకొని వచ్చాను. ఎంత బాగున్నాయి చూడండి. ఇవి నార్మల్ కనకాంబరాలు కాదు, ఢిల్లీ కనకాంబరాలు అంటారు. అంటే చూడడానికి కొంచెం పింకిష్ కలర్లో ఉంటాయి, మామూలు ఆరెంజ్ కలర్లో ఉండవు అనమాట. మా అమ్మ నీట్గా కడుతుంది చూడండి. నేను కొన్ని కట్టాను, కొంచెం దూరం దూరంగా కడుతున్నాను అనేసి మా అమ్మ తీసుకుని కడుతుంది. 2 మూరలు అయ్యాయి పూలైతే. కొన్ని మగ్గలు, కొన్ని ఇడిగిపోయిన పువ్వులు అనమాట. చాలా అందంగా ఉంటుంది రెండు కాంబినేషన్లో, కనకాంబరాల కాంబినేషన్. చూడండి ఎన్ని పూలు అయ్యాయో. చూడు, అవి విడిగిపోయాయి, ఇవి మగ్గలు. ఇవి 2 రోజుల తర్వాత కూడా ఫ్రెష్గానే ఉంటాయి కనకాంబరాలు కానీ మల్లెపూలు కానీ. చూడండి 2 మూరలు అయ్యాయి. నేనైతే పెట్టుకోవటం లేదు, సాయంత్రం అయిందనేసి రేపు పెట్టుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.